హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మార్గశిర మాసం మరియు పుష్యమాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అని అంటారు. ఈ నెల డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి 14 వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి కాబట్టి ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు. కాబట్టి ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసం పూజ నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మముహూర్తం సమయంగా భావిస్తారట. సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు ఫలితం 1000 రెట్లు అధికంగా ఉంటుందట. కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుని అలాగే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించాలి. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ నెలలో శ్రీకృష్ణుని పూజించడం ద్వారా మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లారుజామున నిద్రలేచి 4 గంటల నుండి 6 గంటల మధ్యలోనే నిద్ర లేవాలి. తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ధనుర్మాసం వచ్చేలోపు శ్రీకృష్ణుని విగ్రహం తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉదయం పూజలో తప్పనిసరిగా శ్రీకృష్ణుడికి పూజ చేసుకొని పూజలో నైవేద్యంగా నెయ్యి బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలిని నివేదించాలి. శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గాలి తిరునామమే అని పలికి శ్రీకృష్ణుడికి నైవేద్యం నివేదించాలి. పూజా సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవటం చాలా మంచిది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు తులసి కోటను కూడా ఎక్కువగా పూజించాలి. తులసికోటలో అంటే తులసికోట ముందు ముగ్గు వేసి ముగ్గు పైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు తులసి దళాలతో విష్ణుమూర్తికి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు తులసి దళాలతో శ్రీకృష్ణుడికి పూజ చేస్తే కోరుకున్న అబ్బాయి భర్తగా లభిస్తాడట. ఈ నెల రోజుల్లో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో భోజనం స్వీకరించాలి. ఉపవాసం చేయలేని వారు మాంసాహారానికి అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ అయిన తర్వాత నీరు కానీ ఆహారం కానీ తీసుకోవాలి. పూజకు ముందు ఏమీ తినకూడదు. ఈ నెల రోజులు భక్తితో ఉండాలి. అంతేకాని ఇతరులను నిందించడము, కోపగించుకోవడము చేయకూడదు. అలాగే ఎవ్వరికీ అబద్ధాలు చెప్పకుండా ప్రతినిత్యము సత్యమే మాట్లాడాలి. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలి. ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి, ఇక ధనుర్మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో గృహ నిర్మాణాలు పనులు, వివాహాలు వంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఈ ధనుర్మాసంలో దైవ కార్యాలు ఎక్కువ చేయాలని, శుభకార్యాలు చేయకూడదని నమ్మకం. ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే గృహప్రవేశాలు, శంకుస్థాపన పూజలు చేయకూడదు. అద్దె ఇళ్లలోకి కూడా మారకూడదు. ఈ నెలలో చేసే గృహప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెట్టుబడులు పెట్టడం అసలే చేయకూడదు. ఒకవేళ చేసినా సరే లేదంటే వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడము, చెవులు కుట్టించడము చేయకూడదు. కానీ అన్నప్రసన్న వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించవచ్చు. ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు ఈ నెల రోజులు నేల మీద పడుకోవటం మంచిదని వేద పండితులు చెబుతున్నారు. ఇక ధనుర్మాసంలో చేసే నదీ స్నానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్త సమయంలో విష్ణు దేవాలయంలో దీపాలు వెలిగిస్తే 1000 ఏళ్ల పాటు విష్ణుమూర్తిని పూజించినంత పుణ్య ఫలితం మనకి దక్కుతుంది. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా దర్శించుకుంటే చాలా మంచిది. ఇక మనకున్న దరిద్ర బాధలన్నీ నశించి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపిస్తే అంతా మంచిగా జరుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో ఉంచి పూజించాలి. అలాగే పేద పిల్లలకు పాలు మరియు పండ్లను దానం చేస్తే చాలా మంచిది. తప్పకుండా ఇలా చేయడం వల్ల తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది.
అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మరియు వ్యాపారాల్లో లాభాలు కలగాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు గోవిందనామాలు ఎక్కువగా చదవాలి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలిసొస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ 30వ తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందట. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఇక మన జన్మ ధన్యమైనట్లే. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు చదివితే చాలు, ఎలాంటి కోరికైనా ఇట్టే నెరవేరుతుందట. ఇక వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం, అలాగే పెళ్ళైన ఆడవారికి సుమంగళి యోగం కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ నెలలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం లేదా పెన్నులు, పుస్తకాలను దానం చేయడం, అలాగే గ్రహదోషాల నివారణకు ఆలయాల్లో ఉండే బ్రాహ్మణులకు నువ్వులు మరియు బెల్లం దానం చేయాలి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. బ్రాహ్మణులకు నువ్వులు, బెల్లం దానం చేయడం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మన ఇంటి సమీపంలో విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు దేవాలయం శుభ్రం చేసి ముగ్గులు వేయండి. జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించిన రోజు ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. ఈ ధనుర్మాసంలో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠిస్తారు. ఈ ధనుర్మాసం నెలలోనే శ్రీకృష్ణుడిని భర్తగా పొందటానికి గోదాదేవి తిరుప్పవై వ్రతాన్ని ఆచరిస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో స్త్రీలు తెల్లారుజామునే తలస్నానం చేసి శ్రీకృష్ణుడిని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే, అలాగే శ్రీకృష్ణుని పాటలు పాడాలి. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణుని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని, వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని, అలాగే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మ పైన పువ్వులు పెట్టి పూజించాలి. ధనుర్మాసంలో ముగ్గుపైన గొబ్బెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడని నమ్మకం. ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం 15 రోజులు విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఇంతటి విశిష్టమైన ధనుర్మాసాన్ని విష్ణు పూజలకు వినియోగించి మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇలా డిసెంబర్ 16 నుండి ధనుర్మాసం ప్రారంభం, అలాగే ధనుర్మాసంలో విష్ణుమూర్తి పూజా విధానం గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇలా ధనుర్మాసంలో పూజలను చేసుకుంటే అలాగే ఆ కుటుంబంలో ఉన్న వారికి అంతా కూడా అంతా శుభయోగం, అంతా శుభప్రదం జరుగుతుంది. ధనుర్మాసం నెల రోజులు చేయలేకపోయినా 15 డేస్ అంటే 15 రోజులు చేసుకున్నా కూడా ఆ ఇంటికి ధనపరంగా కానీ, ఆరోగ్యంగా, అలాగే విద్యకు సంబంధించిన, అలాగే ఉద్యోగాల గురించి, అలాగే అప్పుల బాధలు ఏమున్నా కూడా, మనకి ఎటువంటి సమస్యలున్నా కూడా కొంతలో కొంతైనా తగ్గి కొంచెం ప్రశాంతమైన జీవితాన్ని మనం గడుపుతాము. పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు పిండి దీపారాధన చేస్తే ఇంకా మంచిది. ఎలా వీలుంటే అలా పూజ గదిని శుభ్రం చేసుకొని విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ లేదా చిన్న ఫోటో ఉన్నా కూడా, లేదు అనుకుంటే వెంకటేశ్వర స్వామిని అలాగే కృష్ణుణ్ణి పెట్టి పూజ చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ప్రతిరోజు కూడా బెల్లంతో తయారు చేసిన నైవేద్యాన్ని ఆ భగవంతుడికి సమర్పించుకుంటే చాలా మంచిది. మరీ ముఖ్యంగా ధనుర్మాసంలో పూజ చేసేవాళ్ళు ఉదయం 6 గంటల లోపే పూజ చేయాలి. ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుడి విగ్రహం తెచ్చుకుంటే చాలా మంచిది. అస్సలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెలలో అద్దెలు కూడా అస్సలు మారకూడదు. ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. చేసినా కూడా అంతా నష్టమే జరుగుతుంది. డిసెంబర్ 16 నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. పూజా విధానం గురించి, కొన్ని నియమాల గురించి, శుభకార్యాల గురించి అన్నీ కూడా నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.